సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని అత్యంత సమర్థవంతంగా ఎంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న అడ్మిన్ సార్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మీ గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులందరికీ శుభాకాంక్షలు. కవిమిత్రులు చేసే కవితాగానాన్ని విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నా కవిత అంశం మనిషికి మనిషి తోడైతే. నా శీర్షిక మన సంస్కృతి. మనిషికి మనిషి తోడైతే మమతల హరివిల్లే, పల్లె అయినా పట్నమైనా భూతలం పైన సిరిజల్లే, దేశమైనా ప్రపంచమైనా ఒకరికొకరైతే మల్లెల పొదరిల్లే, విశ్వంలో వింతగా విజయించే పాలపుంతే. మనిషి జీవితం తోడు నీడైతే తొలకరితో తొడిగిన పచ్చందంలా పరిమళించి గుబాళించు పాదు విస్తరించి పందిరి అల్లుకును. తోడు నీడ కరువైతే కీడు జరిగి కునారిల్లు ఎండమావిలా తోచు బండబారిన పాషాణమగును. మనిషికి మనిషి తోడైతే మరో గొప్ప ప్రపంచానికి నాంది. అదే కదా మన దేశ సంస్కృతి, అదే కదా మన సాంప్రదాయం. ధన్యవాదాలు.
నమస్తే అండి. కలం గళం అందమైన బహుమతి. నా పేరు కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు. ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి, చేయడానికి చేతినిండా పని, ప్రేమించే కుటుంబం ఉంటే చాలు. అంతకు మించిన అందమైన బహుమతి లోకంలో ఉందా? బంగారు బాల్యమునకు తల్లి ఒడి కాక ఇంకేముంది? అది అందమైన బహుమతి కాదా? గారాబాలు పేచీలకు నాన్న కొని ఇచ్చిన బొమ్మలు, పుస్తకాలు, బట్టలు అవి అపురూప బహుమతులే కదా. విద్యార్థి దశలో గురువు నేర్పిన విద్య జీవితం నడిపించే దీపశిఖ. ఆ విద్యే అపురూప బహుమతి. హితం కోరే మంచి స్నేహితుడు జీవితాంతం తోడు నిలిచిన వాడైతే అది దేవుడిచ్చిన నిజమైన బహుమతి. మనసు తెలుసుకుని అనుకూలంగా మసలే జీవిత భాగస్వామి ఉంటే అంతకు మించిన బహుమతి ఈ లోకంలో ఉందా? కన్నవారి పట్ల దయ చూపిస్తూ వృద్ధాప్యంలో వారిని కంటికి రెప్పలా చూసుకునే సంతానం ఉంటే ఆ బహుమతి కన్నా గొప్పది మరేదైనా ఉందా? మరణం సునాయాసమై నొప్పి తెలియనీయక నిద్రలోనే ఆ చిలకెగిరిపోతే అంతకన్నా అందమైన బహుమతి కలదా? నమస్తే.
నా పేరు ఎర్రాబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. కన్నీటి విలువ తెలిసిన ద్రవించే హృదయం గల మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. హింసను ఈసడించుకుని అహింసో పరమో ధర్మః అనే మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. అనురాగాల పల్లకీలో ఆత్మీయతా రాగం తీసే ప్రేమ పిపాసి అయిన మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. డబ్బును చిల్లపెంకులుగా భావించి మనిషిని గుండెకు హత్తుకునే దయామయుడైన మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. కాయ కష్టాన్ని నమ్ముకుని సుఖాన్ని అద్దంలో చూసుకునే అమాయకపు మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. పచ్చడి మెతుకుల్లో పరమాన్నం రుచి చూసి తృప్తిపడే మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. ధైర్యాన్ని దుస్తులుగా తొడిగి సంఘాన్ని ఉన్నతంగా సంస్కరించే మనిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడక్కడా తారసపడుతున్న ఆ మనిషితనం కావాలి. ఆ మనిషి మళ్ళీ జన్మించాలి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నేటి కవిత ఇచ్చిన అంశం మనిషికి మనిషి తోడైతే. నా శీర్షిక పేరు స్వర్గం దిగిరాదా ఇలకు. మనిషికి మనిషి తోడైతే, మనసు మనసు ఏకమైతే, గుండె గుండె ఒకటైపోతే, ప్రేమల తీగ అల్లుకుపోతే, దిగిరాదా ఆ స్వర్గం ఇలకు. మనిషికి మనిషి తోడుంటే, మనిషికి మనిషి తోడుంటే మనసున పూయు మల్లెల తోట, విరజిమ్మును సుమగంధం, అది ఎవరికి అందని ఆనందం. తోడులేని మనిషి జీవితం మోడు వారిన మాను కథనం. తోడులేని మనిషి జీవితం మోడు వారిన మాను కథనం. ఎండిపోయిన నదీ చరితం, ఇంకిపోయిన సుందర స్వప్నం. తోడులేని మనిషి జీవితం చిమ్మ చీకటుల రహదారి. తోడు ఉన్న మనిషి జీవితం పిండి వెన్నెల కురిసే దారి.
మనిషికి మనిషి తోడుంటే, మనిషికి మనిషి తోడుంటే సుఖమయ జీవన పయనం, అధిగమిస్తూ అడ్డంకులు అన్నీ అనుకున్నది సాధిస్తూ సాగును ముందుకు, సలహా సంప్రదింపుల సాగుబడిలో. మనిషికి మనిషి తోడుంటే బలగం బంధం అనుబంధం అల్లుకునేను మమతల మూటలో, ఆత్మీయ ఆలంగనల ప్రేమ అనురాగాల బంధంలో. అందరికీ ధన్యవాదములు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం అందమైన బహుమతి. శీర్షిక బహుమతి. బతుకుదెరువు ఆకులు రాలిన చెట్టయితే వలస పక్షిలా దేశం కాని దేశంలో దిగులుగా దిగాలుగా అక్షరం ముక్క రాని భాష వెక్కిరిస్తుంది. పరిచయం లేని ముఖాలు పట్టించుకోవు. ఎండకు వాడిన ముఖానికి చల్లగాలిలా ఒక చిరునవ్వు, పలకరింపు, కరచాలనం లభిస్తే దాన్ని పట్టుకొని వేలాడుతాం, విస్తరిస్తాం. బాల్యాన్ని వేలు పట్టుకొని నడిపించినంత ఆనందం. ఒంటరితనంలో చిక్కిపోయినప్పుడు స్నేహహస్తాలు కళ్ళల్లో మెరుపులు. తోడు కోసం ఆరాటపడే వయసుకు కనుసైగా పెదవుల సంతకం చిరునవ్వు. కనుసైగా పెదవుల సంతకం చిరునవ్వు. మాటల మకరందం మనసుపై కురిసే చిరుజల్లులు. అది ఏడడుగుల నడకైతే భవిష్యత్తుకు చేయూత, బతుకంతటికీ బంగారు పూత. అమ్మతనం జతకట్టిన జంటకు తీరే కోరిక. అమ్మతనం జతకట్టిన జంటకు తీరే కోరిక. ప్రసవం వరకు గర్భం అత్యంత అపురూపం. ప్రసవం నుంచి గర్భం వరకు అత్యంత అపురూపం. అమ్మకు పసికందు, పసికందుకు అమ్మ ఆత్మీయతా బంధం. ప్రేమ పెంపకాలు పంపకాలు కొనసాగితే ఇరువైపులా జీవితాలు సందుకలో దాచుకున్న అపురూప చిత్రాలు, డైరీలో రాసుకున్న అందమైన అక్షరాలు. అందమైన బహుమతి ఉండదెక్కడో. ఇచ్చే మనసు పుచ్చుకునే మనసు ప్రేమ నిండినవైతే చిన్న పువ్వు అందిస్తూ I love you చెప్పడం, నుదుటిపై ముద్దుతో ఆనందలోకంలో విహరింపజేయడం, ప్రాణం గాలి పోయేంత వరకు, ప్రాణం గాలి పాలయ్యేంత వరకు కల్తీ లేని స్నేహహస్తాలు లభిస్తే చలనక్రియలన్నీ పది మందికి ధైర్యం నూరిపోసే కానుకలు, పది మందికి ధైర్యం నూరిపోసే కానుకలు. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక ఒకటేమిటి. అందమైన మనసు కంటే అందమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? విధాత సృష్టిలో అపురూపమైన అతివ కంటే అద్భుతమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? అణువణువు ప్రేమతో స్పృశిస్తూ తన ప్రాణాన్నే పణంగా పెట్టి మరో జీవికి ప్రాణం పోసే అమ్మ కంటే అందమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? సర్వకాల సర్వావస్థల్లో తోడు నీడగా నిలుస్తూ నీకు నేనున్నాను అని భరోసా ఇచ్చే జీవిత భాగస్వామి కంటే అందమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? అక్షరాలను పదిలంగా తన గుండెలో దాచుకుని అద్భుతమైన జ్ఞానాన్ని అందించే పుస్తకం కంటే అందమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? వైద్య విద్యలో నైపుణ్యం సాధించి ఆపన్నులకు సేవలందిస్తూ ఊరట కలిగించే వైద్య సాయం కంటే మించిన అద్భుతమైన బహుమతి ఉంటుందా ఈ జగతిలో? ధన్యవాదం.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్సుమాంజలు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అంశం మనిషికి మనిషి తోడైతే. నా శీర్షిక మనిషి ఉనికి. తోడు నీడన్నది మనిషికి వర్తించే సామాజిక స్పృహతో సాగే గుణమైనదే. మనిషికి మనిషికి మధ్య ఈ బంధం చేరువైతే చెలిమిదారుల్లో పయనించేలా ఆసరా చేసుకుని నిలబడే తోడొకరు పక్కన ఉంటే చాలు గుండెల్లో భరోసాగా ఒంటరితనాన్ని దూరం చేసే బలమైన బలగంతో బతుకులో భాగమై జీవించేది. అహంతోనో అలుసుతోనో దూరమవని మనసుతనం మానవతావాదం లక్ష్యమై కలిసికట్టుగా సమాలోచనలో జతగా మెదిలే మనిషికి మనిషికి మధ్య అవగాహన పెరగాలి. సంసార జీవితానికైనా స్నేహానికైనా అర్థం చేసుకునే పరమార్థాన్ని గ్రహించేలా మనిషి ఉనికిని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిదీను స్వీకరించి అడుగేయాలి. ఆస్తులున్నా ఆర్భాటమైనా ఆరాటాలున్నా అర్థం చేసుకునే మనసు తోడే కరువు అయితే జీవితానికి ఆత్మతృప్తిని పోగొట్టుకున్న చోటే ఏ సిరులు ఆదుకొని గతిలో నెట్టేస్తుంది. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను మామిడాల శైలజ. నేటి కవితలో భాగంగా నేను చదవబోతున్న కవిత శీర్షిక వరం. ప్రకృతి మనిషికి ఓ అద్భుతమైన వరం. అందులోని ప్రతి పువ్వు, నవ్వు, ప్రతి చిగురు సూర్యుని కిరణాలతో కలిసి పసందైన అనుమూ అనుభూతిని కలిగిస్తాయి. తీరాన్ని తాకే అల, మురిపించే నది సంగీతం రంజింప చేస్తుంటే చిరుగాలి సుతిమెత్తగా చెవిలో చెబుతుంది, ఈ ప్రపంచం నీకో బహుమతి, దానిని ప్రేమగా జాగ్రత్తగా చూసుకో. సముద్రపు అలలలాగా ఆటుపోట్ల జీవితం అలతి అలతి పదాలతో నీ హృదయ తీరంలోకి తొంగి చూస్తూ నీతో చెబుతుంది, నన్ను చూడు, నీ జీవిత గమనంలో స్ఫూర్తిగా భావించు అని.
ఆకాశపు నీలిమ, అడవుల పచ్చదనం, పల్లె పొలాల మట్టి వాసన ఇవన్నీ నీకు లభించిన ప్రేమపూరిత వరాలు. వీటిని సంతృప్తిగా చూడగల నయనాలే నిజమైన ధనం. కనుక ఈ సృష్టిని నమ్ము, ప్రేమించు, అందమైన బహుమతిని కాపాడు, పునఃసృష్టించు. ఎందుకంటే ఈ ప్రకృతి మనకు దేవుడిచ్చిన శాశ్వతమైన వరం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు పులి జమున, మహబూబ్ నగర్. నా కవిత శీర్షిక అందమైన బహుమతి. మహిలోన మనిషిగా జన్మను పొందడమే మహోన్నతమైన అందమైన బహుమతి. చదువుల ఒత్తిళ్ళు, ఆంక్షల సంకెళ్ళు లేక అమ్మా నాన్నల అనురాగ లాలనలో, ఆటపాటల ఆనందాల వెల్లువలో తేలిపోతూ, పెద్దల సుద్దులను ఆకలింపు చేసుకుంటూ నవ్వులు చిందించే బాల్యమే అందమైన బాల్ బహుమతి. ఉరకలు వేస్తూ ఊహలలో విహరించక సమయాన్ని సద్వినియోగం చేసుకుని చదువు సంధ్యలలో మునిగి సతమతమైన ఎన్నెన్నో విజయాలను స్వంతం చేసుకునే యవ్వనమే ఒక అందమైన బహుమతి. కష్టాలలో, కన్నీళ్లలో, కలిమిలేములలో, సుఖ సంతోషాలలో తోడు నీడగా ఉంటూ కలకాలం విడదీయరాని బంధమై నిలిచే వివాహ బంధమే అందమైన బహుమతి. మమతల మారాకులతో మొగ్గ తొడిగిన అనుబంధాల పలకరింపుల పులకరింతలు, విచ్చుకున్న విరుల స్నేహ పరిమళాలు జీవన గమనంలో అందమైన బహుమతులు. ధన్యవాదం.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం అంశము చరవాణి గాను నా కవిత. అది అతని చేతుల్లో హమేషా మ్రోగుతుంది. పరాయి అమ్మాయి కనిపిస్తే పల్లికిలిస్తుంది. ఎప్పుడెప్పుడు మాట్లాడతావని మనసుకు మనసును ఎగదోస్తుంది. పరిచయం పెంచుకోమంటుంది. కీబోర్డును ముందు పెడుతుంది. దాన్ని అందిపుచ్చుకున్నావా అంతే సంగతులు. రెండింటిని రెండింటికి బానిసైపోతావు. మనసులో మనసుండనీయదు. నిన్నెప్పుడు అది బజాయిస్తూనే ఉంటుంది. ఆమె సిగ్గు సిగ్గంటూ మెల్లగా నంబర్ అందిస్తుంది. అక్కడ మొదలవుతుంది అసలు కథ. ఆ చరవాణి అమృత భాషిని, నిమిషం విడిచి ఉండలేని సుహాసిని, మధుర భాషిని, మంజుల హాసిని. గంటల కొద్ది మాట్లాడినా ఇంకా కొంచెం ఉంటుంది. అంతం తెలియని సంభాషణ అది చరవాణి. అది అద్భుతమైన గుప్పెట్లో అస్త్రం. దాని పిలిపే సుప్రభాతం.
అది సకిలిస్తే చాలు మనసు పులకరిస్తుంది. ఆత్రంగా ఎవరెవరా ఎవరెవరు ఎవరు ఎవరు అని ఎదురు చూస్తుంది. వింటున్నంతసేపు చెవులు పిండి చేతికి అందిస్తుంది. కంటున్నంతసేపు కళ్ళపై ఎర్రని చారలు తెస్తుంది. రేడియేషన్ ఎక్కువైతే విసిరి అవతల పారేయాలని తోస్తుంది. కానీ కొట్టలేము. అది మనం మన బలహీనత. సమయపాలన. అన్ను అనుకున్న కబురు అందలేదా? సందేశం చేరలేదా? చరవాణి పెట్టే చెర అంతా ఇంతా కాదు. దానికి అలవాటు పడ్డ ప్రాణాలు అడ్డు చెప్పలేము. అది అది చెప్పిందేమో మనం వినాలి, ఇంకా ఆగలేము. అదిగో ఇంటి నుండి కాలు, ఇంటి నుంచి కాలు, ఎక్కడున్నారు? ఎన్నిసార్లు చేసినా ఎత్తరేమో ఫోను. అందరికి నమస్కారం.
నమస్కారం అండి. కే మంజుల, కరీంనగర్ నుంచి. అంశం వచ్చేసి అతడు ఆమె ఓ చరవాణి. నా కవిత. అతడు పండగ సందర్భంగా అందరికీ ఆహ్వానం. కొందరి చరవాణి నెంబర్లు సేకరణ, అందులో తనది కూడా. ఆమె ఆత్మహత్యా ప్రయత్నం. ఆ సమయాన ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగింగ్. నిరాశ నిస్పృహలతో అయిష్టంగానే ఆ ఫోన్ ఎత్తాను. ఇంతకుముందు ఎన్నడూ చూడని కొత్త నెంబర్, ఎవరా అని ఆలోచన. హలో, ఎవరు? నేను నీ చిన్ననాటి క్లాస్మేట్ని. నా పేరు త్రికోటి. నాకు మీరెవరో తెలియదు. ఆ పేరుతో ఎవరూ లేరు. Wrong number. Please ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. నేను మీ ప్రేమ కవిని. నన్ను ముద్దుగా వచ్చిండయ్యా అమర ప్రేమికుడు అనేవారుగా గుర్తొచ్చానా? అమర్ మీరా? Thank you. నీ ఫోన్తో నన్ను బ్రతికించావు. నేను సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నన్ను బ్రతికించిన రింగ్ టోన్ నీదే. నాకు తిరిగి ప్రాణం పోసిన చరవాణి నీదే అమర్. ధన్యవాదములు.
పునః స్వాగతం. కవిమిత్రుల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. కవిమిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, స్పందనలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియజేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.